అదిగోండి మీ ఎగ్జామ్ రిజల్ట్.
నా ఎగ్జామ్ రిజల్ట్.
కంగ్రాట్స్.
తాత లైన్ మీద పెట్టావు కదమ్మా.
ఏ గీతి, అట్లా పడదు, పరువు పోయిద్ది.
ఎక్కడ పెట్టమ్మా? అక్కడ.
195 plus 60.
Hi అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు మా కోడలు గులాబ్ జాములు చేస్తోందండి. ఈ గులాబ్ జాములు చేయడానికి ఒక కారణం ఉందండి. ఆ కారణం ఏంటో నేను మీకు చెప్తాను. ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నానండి. ఈ సంతోషానికి కారణమైన మీతోటి నా ఈ ఆనందాన్ని షేర్ చేసుకోవాలనే ఈ వీడియో చేస్తున్నానండి. తల్లి వంట పనులు చేస్తుంటే ఆడపిల్లలు ఆటోమేటిక్గానే ఆ వంట పనుల్లో ఇన్వాల్వ్ అవుతారనుకుంటానండి. చూడండి, మా కోడలు గులాబ్ జాములు చేస్తుంటే మా మనవరాలు కూడా హెల్ప్ చేస్తోందండి. తన చిట్టి చిట్టి చేతులతో తను కూడా గులాబ్ జామ్ బాల్స్ తయారు చేసిందండి. ఏదైనా స్పెషల్ అకేషన్లో స్వీట్ చేయాలి అంటే మా కోడలు ముందుగా గులాబ్ జాములే చేస్తుందండి. చాలా ఈజీ కదండి. ఏముందండి, ఇప్పుడు ఇన్స్టెంట్గా పిండి దొరుకుతోంది. ఆ పిండి తీసుకొచ్చేసి కలిపి బాల్స్ రెడీ చేసుకోవడం, ఆ బాల్స్ వేగేలోగా పక్కన షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకోవడం, ఇవి వేగిన తర్వాత ఆ సిరప్లో వేసేయడం, మంచి రుచికరమైన గులాబ్ జాములు రెడీ అయిపోయినట్టే కదండి. మా కోడలు గులాబ్ జాములు చాలా బాగా చేస్తుందండి. 10 నిమిషాల్లో అయిపోతాయని చెప్పేసి ఇంటికి ఎవరన్నా చుట్టాలు రాగానే ముందు గులాబ్ జాములే చేస్తుందండి. ఈరోజు ఉదయం నిద్ర లేచిన తర్వాత రెండు సంతోషకరమైన విషయాలు విన్నానండి. నాకు చాలా ఆనందం అనిపించింది. ఆ ఆనందాన్ని ఎంజాయ్ చేయటం కోసమే మా కోడలు గులాబ్ జాములు చేస్తోందండి. మనం ఏదైనా శుభవార్త విన్నామనుకోండి, వెంటనే నోరు తీపి చేస్తాం కదా. ఈరోజు నేను నిద్ర లేచిన తర్వాత రెండు శుభవార్తలు విన్నానండి. అందుకే మా కోడలు నా నోరు తీపి చేయటం కోసం గులాబ్ జాములు చేస్తోంది. ఆ రెండు శుభవార్తలు ఏమిటి అనేది మీతో నేను ఇప్పుడు షేర్ చేసుకుంటానండి. మా కోడలు చేసిన గులాబ్ జాములు చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. అందున మనకేమో తీపి అంటే ఇష్టం. ఒకేసారి 4-5 గులాబ్ జాములైనా తినేయచ్చండి. అందున మా కోడలేమో గులాబ్ జాములు చాలా బాగా చేస్తుంది కదండి.
ఏమిటి విజయమ్మ ఈరోజు తిండిగోలా అనుకుంటున్నారా? మా ఏక్తమ్మ ఆన్లైన్ క్లాసులకు అటెండ్ అవుతోందండి.
మామూలుగా అయితే అండి మా ఏక్త అన్ని సబ్జెక్ట్స్ చాలా బాగా చదువుతుందండి. కానీ ఒక్క మ్యాథ్స్ సబ్జెక్ట్కి వచ్చేటప్పటికి ఎందుకో కొంచెం భయపడేది. ఆమెకున్న భయాన్ని పోగొట్టాలని చెప్పేసి మ్యాథ్స్ ట్యూషన్లో కూడా జాయిన్ చేశాము. అసలు ఆ ట్యూషన్కి వెళ్ళడానికి కూడా అసలు పెద్ద గొడవ పెట్టేసేది. అప్పుడు అలాంటి టైంలో మా ఫ్రెండ్స్ నాకు సజెస్ట్ చేశారండి ఆ బంజు అని మ్యాథ్స్ ఆన్లైన్ క్లాసెస్ గురించి. మన పిల్లల ఏజ్ని బట్టి, వాళ్ళు ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే కెపాసిటీని బట్టి క్లాసెస్ అనేది చాలా బాగా చెప్తున్నారండి.
You did addition. What if the question is 46 plus 24? So what you should do is 46 is 40 plus 6. 24 is 20 plus, tell me,
4.
4. So we will start addition from the left side. So what is 40 plus 20, Ekta?
60.
60. And then after this, can you tell me what is 60 plus 6, Ekta?
66.
And then what is 66 plus 4?
70.
Exactly. So you did not have to remember anything. You just moved ahead. 40, 60, 66, 70. Done. Did you understand? There is no carry.
Yes, ma'am.
There is nothing to remember. All easy and sorted. So let's see.
అసలు మ్యాథ్స్ అంటేనే ఇంట్రెస్ట్ చూపించిన మా ఏక్త ఇప్పుడు ఈ క్లాసెస్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తుందండి. ఆ టీచర్ క్లాసెస్ తీసుకునే విధానం కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. చాలా ఫ్రెండ్లీగా ఉంటూ ముందు అసలు ఫన్ అండ్ ఇంట్రెస్టింగ్ వేలో ఆ క్లాస్ని పిల్లలు ఎంజాయ్ చేసే విధంగా మోటివేట్ చేస్తున్నారండి. పెన్ను పేపరు అసలు యూజ్ చేయకుండానే పిల్లలు మైండ్లోనే ఫాస్ట్గా క్యాలిక్యులేట్ చేసుకునే విధంగా ట్రైన్ చేస్తున్నారండి పిల్లల్ని. చాలా బాగున్నాయి క్లాసెస్ అయితే. మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటి అంటే, అసలు ఇలా మ్యాథ్స్ అంటే భయపడే పిల్లల కోసం ఈ బంజు అనే కోర్సుని డిజైన్ చేసింది మిస్టర్ నీలకంఠ భానుప్రకాష్ గారు. ఆయన చిన్న వయసులోనే వరల్డ్స్ ఫాస్టెస్ట్ హ్యూమన్ క్యాలిక్యులేటర్గా పేరు తెచ్చుకున్నారండి. నేనైతే మా పాపకి ఈ క్లాసెస్ స్టార్ట్ చేసినప్పటి నుండి మ్యాథ్స్లో చాలా బాగా ఇంప్రూవ్మెంట్ ఉందండి.
149.
Yay, you did it. Give me a high five.
మా సిస్టర్ వాళ్ళ పిల్లలకు కూడా Suggest చేశాను, వాళ్ళు కూడా చెప్తున్నారు మా పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటున్నారు, క్లాసెస్ని ఎంజాయ్ చేస్తున్నారు అని చెప్పేసి.
Give me a high five, Ekta. That's awesome. You did it this time without my help. Okay.
మీ ఇంట్లో కూడా ఇలా స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే కనుక కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చానండి. ఆ లింక్ పైన క్లిక్ చేసి ఫ్రీ డెమో క్లాస్ని మీరు బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ అవకాశం అయితే లింక్ పైన క్లిక్ చేసిన ఫస్ట్ 100 మెంబర్స్కి మాత్రమే ఇస్తారు.
Is what we will be learning in the next class.
అస్సలు మిస్ అవ్వకండి.
Okay, Ekta? So you join me, practice this. If you want to learn the next method, if you want to see how to do that fast, and keep practicing it, you can be even more fast. You can finish the question just in 10 seconds also. Okay, Ekta?
Yes, ma'am.
Yes? Okay. So that is all for today. And now we will say goodbye to each other. Okay, bye.
Bye, ma'am.
సరేనండి, ఇక అసలు విషయంలోకి వచ్చేస్తాను. టిఫిన్లు టీలు అన్నీ అయిపోయిన తర్వాత అండి స్నానం చేసేసి మా వారు నేను ఏవో కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నామండి. స్కూల్లో ప్రోగ్రెస్ రిపోర్ట్లు ఇస్తున్నారని చెప్పేసి మార్కుల లిస్టు, ప్రోగ్రెస్ రిపోర్ట్లు తెచ్చుకోవడానికి మా కోడలతో కలిసి మా మనవరాళ్ళిద్దరూ స్కూల్కి వెళ్ళారండి. అవిగోండి మార్కుల లిస్టులు అవి తీసుకొని వచ్చారు. మా చిన్న మనవరాలేమో ఎల్కేజీ అండి, అంటే ఈ సంవత్సరం అయిపోయింది. పెద్ద మనవరాలు థర్డ్ క్లాస్ అయిపోయిందండి. అయితే చిన్న మనవరాలు వాళ్ళ క్లాస్లో ఫస్ట్ వచ్చిందిట, పెద్ద ఆవిడేమో వాళ్ళ క్లాస్ సెకండ్. నిజంగా ఆ మార్కుల లిస్టులు, ప్రోగ్రెస్ కార్డులు చూపించి వాళ్ళు ఆనందంగా నాని నేను ఇలా సెకండ్ వచ్చాను, నాని నేను ఇలా ఫస్ట్ వచ్చాను అని చెప్తుంటే మాకు చాలా సంతోషం అనిపించిందండి. మా కోడలు కూడాను పిల్లల ఎగ్జామ్ పేపర్లు అవి చూపిస్తూ ఏ ఎగ్జామ్లో ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినాయి అని అవన్నీ మాతో చెప్తూ ఉంటే నిజంగా మాకు చాలా సంతోషం అనిపించిందండి. అదిగోండి మా పెద్ద మనవరాలు క్లాస్ సెకండ్ వచ్చిందిట. కొంచెం మొహం అదోలా పెట్టుకుందండి ఫస్ట్ రానందుకు. కానీ పిల్లల్ని మనం ఎంకరేజ్ చేయాలి కానీ డిస్కరేజ్ చేయకూడదు కదండి. నేనైతే అదే చెప్పానండి, ఏం పర్వాలేదమ్మా, నువ్వు క్లాస్లో సెకండ్ వచ్చావు, అది కూడా రాని వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, మనం దేవుడు ఇచ్చిన దానికి సంతోషపడాలమ్మా, కాకపోతే మన ప్రయత్నం మనం చెయ్యాలి. ఈసారి క్లాస్ ఫస్ట్ రావడం కోసం నువ్వు ఇంకాస్త కష్టపడు, అంతేగాని ఇలా ఫీల్ అయితే ఎలాగమ్మా అని చెప్పి చిన్నగా నచ్చ చెప్పానండి. అప్పటికి దారిలోకి వచ్చిందండి మా పెద్ద మనవరాలు. కొంతమంది తల్లిదండ్రులండి తెలియక పిల్లల్ని వాళ్ళతో వీళ్ళతో పోలుస్తుంటారండి. అదిగో వాళ్ళ అమ్మాయికి చూడు ఎంత మంచి మార్కులు వచ్చినాయో, నీకు రాలేదు, అదిగో వాళ్ళ పిల్లలు చూడు ఎంత బాగా చదువుతున్నారో, ఇలా రకరకాలుగా పిల్లల ముందు మాట్లాడుతుంటే పిల్లల మనసులు చాలా గాయపడతాయండి. ఎవరి తెలివితేటలు వాళ్ళవి, ఇంకొకళ్ళతో పోల్చడం కరెక్ట్ కాదు కదండి.
మేమైతే అస్సలు అలా ఒప్పుకోమండి. మన పిల్లలకి ఎన్ని మార్కులు వచ్చినా వాటితోటే మనం సంతోషపడాలి. కాకపోతే ఇంకా బాగా కష్టపడండి అమ్మా, ఇంకా బాగా చదువుకుంటే ఇంకా మంచి మార్కులు వస్తే లైఫ్ బాగుంటుంది అని ఇలా మంచి మాటలు చెప్పుకోవాలి. అంతేగాని ఇతరులతో పోల్చడం ఎప్పుడూ తప్పండి. అది మాత్రం మేము అస్సలు ఒప్పుకోము. అదిగోండి, మా పిల్లలకు వచ్చిన మార్కులతోటే మేము సంతోషంగా ఉన్నాము. వాళ్ళకి కంగ్రాట్స్ అని చెప్తుంటే ఎంత ఆనందిస్తారండి పిల్లలు. అంతే కదండి, వాళ్ళ చిన్న మనసులకి మనం చెప్పే మాటలే మందులా పనిచేస్తాయండి. మా మనవరాళ్ళిద్దరూ ఎల్కేజీ థర్డ్ క్లాసుల్లోనే మంచి మార్కులు తెచ్చుకున్నారని మాకు ఇంత సంతోషంగా ఉంది. రేపు వీళ్ళు కాలేజీ చదువులకి యూనివర్సిటీ చదువులకి వచ్చిన తర్వాత అండి ఇలాగే ఫస్ట్ ర్యాంకులు వచ్చాయనుకోండి, అబ్బా నిజంగా ఆ ఆనందం ఎంత గొప్పగా ఉంటుందో కదా. ఆ ఊహే చాలా బాగుందండి. మేము మా మనవరాళ్ళతో ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటే మా కోడలు ఇంకో శుభవార్త తీసుకొచ్చిందండి. యూట్యూబ్ నుంచి మనకి పిన్ వచ్చిందిట. ఈరోజు 5000 సబ్స్క్రైబర్స్ని క్రాస్ అవ్వడం, యూట్యూబ్ నుంచి పిన్ను రావడం నిజంగా చాలా చాలా సంతోషించాల్సిన విషయం కదండి. ఇదంతా మీ వల్లే సాధ్యమైందండి. నాకైతే ఈ మాట వినగానే చాలా సంతోషం అనిపించిందండి. మా మనవరాళ్ళు కూడా నాకు కంగ్రాట్స్ చెప్తున్నారండి మా కోడలతో పాటు. ఎందుకంటే అండి, నేను ఛానల్ కోసం ఎంత కష్టపడుతున్నానో వాళ్ళ కళ్ళతో వాళ్ళు చూస్తూ ఉన్నారు కదండి. అందుకే వాళ్ళకు కూడా ఆనందం అనిపించినట్టుంది. ఆ సంతోషంతో నాకు కంగ్రాట్స్ చెప్తున్నారు. మధ్యాహ్నం అయితేనండి భోజనాల దగ్గర కూడా ఇదే సంభాషణ అండి. తాతయ్య, నాని చాలా హ్యాపీగా ఉంది కదా, చూడండి ఇవాళ అసలు ఎంత హ్యాపీగా ఉందో అని చెప్పి వాళ్ళ తాతయ్యతో చెప్తున్నారు. ఆయన కూడా అదే అంటున్నారండి. అవునమ్మా, పాపం మీ నాని ఈ వయసులో అంత కష్టపడుతోంది కదా, మరి తన కష్టానికి తగిన ప్రతిఫలం దక్కినప్పుడు అలాగే ఉంటుందిలేమ్మా అని చెప్పి మనవరాళ్ళతో చెప్తున్నారు.
దాన్ని కొట్టచ్చు, దాన్ని పడచ్చు. నాకన్నా అనుకూలంగా నాకు కూడా అనుకూలంగా.
అబ్బో! నేను వద్దన్నా. అబ్బా!
గీతు నువ్వు
<laughs>
ఏ నువ్వు సరిగా ఆడుతున్నారు గీతు.
నా దగ్గర ఓపిక లేదు.
బా ఏక్తే వాళ్ళు కొట్టచ్చు చెప్తా. ఎక్కడ తగలాలో చూసుకొని కొట్టు. కొట్టు. బా
ఆ అమ్మాయి బాగా అమ్మ నేను అమ్మో.
ఎక్కితే అది నాకులే,
అది
నాని, నువ్వు అది కొట్టేయచ్చు.
ఆహా, అది రాదు, ఇది పడిద్ది.
అది కష్టం.
అది రఫ్ తీయాలి.
కానీ రెండు కొట్టాడు, మనం ఒకటి కూడా కొట్టలేదు. గీతి ఎందుకు
అబ్బా
టీమ్ టీమ్గా ఉందాం.
ఏక్తాను గీతి?
నేను నాని.
అదే
నెక్స్ట్ గీతికి నేను కొట్టిస్తా మళ్ళీ లాస్ట్లో వచ్చి.
ఓ బా.
అబ్బా
డాడీకి తాతకు వచ్చింది మాయ.
బ్లాక్ అది కూడా.
సరే ఏదో ఒకటి.
అదేలే.
5 పాయింట్స్.
అబ్బా ఎక్కుతా
ఇదిగో ఇది.
నాకు ఇయ్యకుండా మీరిద్దరు ఆడుకో.
సరే నువ్వు వాడు ఎందుకు
అమ్మ నిన్న మొన్న నువ్వు మొత్తం నువ్వే కొట్టావు కమ్మా.
అట్ట ఆడరు.
ఇలానే ఆడతాను.
ఇదిగో చూడు. అబ్బా జస్ట్ మిస్.
అది నా కోసం ఉందిరా.
అది నాకు తెలీదు, నాకు తెలీదు.
నీ చెయ్యి ఆగింది. అమ్మాయి చేయి తగిలిపోయింది. అమ్మాయి చూడమ్మాయి, చేయి ఆగిపోయింది. స్ట్రైకింగ్ ఆగిపోయింది. సరే అయ్యా, ఎప్పుడైనా నాకే, ఎప్పుడైనా నాకే.
ఇదా ఇది తీసుకో.
ఆడు అట్లా మరీ అంత
నాకు
ఉండండి ఉండండి ఉండండి
అన్యాయం.
తెలియట్లా.
ఉండండి.
అయినా పోయింది. దొంగలాట
సరే పా.
నాని, నువ్వు కొట్టు నాని.
ఆడితే అంతే, దొంగలాట ఆడితే
నేను కొడతా, నేను కొడతా. అదిగో ఉండు, నా కాయిన్స్ పడుతున్నాయి. అదిగో
అది నాని.
నాకు పడాల్సింది నువ్వు తీయాలి కొట్టు.
అదిగో.
అరే ఏంద్రా నాని క్యారమ్ బోర్డు కూడా బాగా ఆడుతుంది.
మరి ఎన్ని వచ్చినాయో చూడు. 35.
ఎక్స్పైర్.
అదిగో ఇప్పుడు
గీతి అవన్నీ.
బా.
చూస్తున్నారు కదండి మేమెంత ఆనందంగా ఉన్నామో. ముఖ్యంగా నేను ఈరోజు ఇంత ఆనందంగా ఉండడానికి కారణం మాత్రం మీరేనండి, ఖచ్చితంగా మీరే. రిటైర్మెంట్ ఏజ్లో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన నేను ఎంతో కొంత సాధించాను అంటే అదంతా మీ వల్లేనండి. మీరిచ్చిన ప్రోత్సాహం వల్లే నేను ఇదంతా సాధించగలిగానండి. అంటే చాలామంది ఓ అమ్మా ఏముంది ఇందులో అనుకుంటారేమో, కానీ నాకైతే ఇది గొప్పగానే ఉందండి. ఎందుకంటే ఛానల్ స్టార్ట్ చేయడానికి మొదట్లో నేను భయపడ్డానండి. ఈ వయసులో నన్ను రిసీవ్ చేసుకుంటారా ఏమో అని సంశయిస్తూ సంశయిస్తూనే స్టార్ట్ చేశానండి. మా కోడలు ఇచ్చిన ప్రోత్సాహంతోనే నేను స్టార్ట్ చేశాను. అయితే ఛానల్ స్టార్ట్ చేసిన అతి కొద్ది కాలంలోనే ఇంతమంది నన్ను తల్లిలాగా ఓన్ చేసుకున్నారు అంటే నిజంగా ఇది గొప్ప విషయమే కదండి.
ప్రత్యక్షంగాను పరోక్షంగాను నన్ను ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి. నిజం చెప్పాలంటే thanks అనేది చాలా చిన్న పదమేనేమోనండి. నా మనసులో ఉన్న భావాల్ని సరిగా బయటికి చెప్పలేకపోతున్నానేమో అనిపిస్తోందండి. కొంతమంది యుఎస్ నుంచి కూడా కామెంట్స్ చేస్తున్నారండి, అమ్మా ఈ 5000 సబ్స్క్రైబర్స్ కాదు, ఈ 5000 50,000 అవ్వాలి, 50,000 5 లక్షలు అవ్వాలి అంటున్నారు. నాకైతేనండి ఈ 5000 మంది సబ్స్క్రైబర్స్కే 5 లక్షల మంది వచ్చినంత సంబరంగా ఉందండి. నిజంగా నా మనసు ఆనందంతో నిండిపోయిందంటే నమ్మండి. ఇంకా 5 లక్షల మంది సబ్స్క్రైబర్స్ వస్తే నా మనసు ఆనందంతో గంతులేస్తుందేమోనండి. అంతే కదండి మరి. నేను అల్ప సంతోషినని మా వాళ్ళందరూ అంటూ ఉంటారండి. నిజమేనేమోనండి. నిజమే కదా, మనకు తెలిసిన నాలుగు మంచి మాటలు పిల్లలకి చెబితే వాళ్ళు కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుంటారు కదా అని ఇలా ఆలోచించినప్పుడు నాకు ఎక్కడలేని ధైర్యం వస్తుందండి. అంతే కదండి, మనం చెప్పే నాలుగు మంచి మాటలు మరికొంతమందికి ఉపయోగపడతాయి అనుకుంటే అది మనకి సంతోషించాల్సిన విషయమే కదండి.
వాడు పెట్టి కొట్టింది.
ఊరు చూసుకుంటుంది అమ్మాయి.
ఏంది మరి?
ఏయ్, ఏ లైన్ మీదే పెట్టాలి, ఎట్లా కాదు.
తాత లైన్ మీద పెట్టావు కదమ్మా.
ఏ గీతి, అట్లా పడదు, పరువు పోయిద్ది.
పడిందా కొట్టుద్ది.
అది గొప్ప.
ఎక్కడ పెట్టమ్మా? అక్కడ.
ఎంత ఎదిగినా ఒదిగుండమని పెద్దలు చెప్పారండి. ఖచ్చితంగా నేనైతే ఈ మాటను ఫాలో అవుతాను. మీరు ఎప్పటికీ నన్ను ఇలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ ఇంతటితో ముగిస్తున్నానండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి.